రా, ముందు రా, ముందు రా.
ఎందుకు ఈ డ్రామా?
20 సంవత్సరాల నుంచి దీని మీద పోరాటం చేస్తున్నాం సార్.
ఎందుకు ఈ డ్రామా అంతా అడుగుతున్నా?
50 సార్లు ఇచ్చాం సార్. ఎవరు మాకు సాయం చేయలే.
మళ్ళీ మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తా. మీరు ఎప్పుడైనా నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారా?
లేదు సార్. నీకు కాదు, మీకు ఇవ్వలేదు. సార్, కలెక్టర్ గారికి, జేసీ గారికి.
కాదు, నా మాట ఒకటి. మీరు రాజకీయాలు చేయొద్దు.
నేను చేయలేదు సార్, రాజకీయాలు.
నా మాట. మీరు ముందు ఇంతవరకు విన్నాను కదా, అంతవరకు ఆపాను, ఇక్కడ ఆపాను కదా. మీరు ఏదైనా ఒక రిప్రజెంటేషన్ ఇస్తే మీ మాట నేను తీసుకుంటాక వెళ్ళిపోతే మీరు గొడవ చేయండి. మీరు ఎప్పుడు నాకు ఇవ్వలే?
సార్, మీ దగ్గర గొడవ చేయడానికి అయితే రాలేదు సార్.
కాదు, కాదు.
గొడవ చేయడానికి అయితే రాలేదు సార్. మా బాధ మీకు చెప్పు.
ఇది పద్ధతి కాదంటున్నా.
మాకు న్యాయం చేయండి సార్.
మీరు ఆగండి. నేను అన్నది ఇది పద్ధతి కాదు. ఇప్పుడు నేను మీరు దగ్గర రిప్రజెంటేషన్ తీసుకోకుండా వెళ్ళిపోతే మీరు అడ్డుగా పట్టుకుని పోవచ్చు.
కాదమ్మా, కాదు, నా మాట విను, నా మాట విను.
చిన్న పిల్లలు ఉన్నారు.
దీనివల్ల కాదు, దీనివల్ల మనం ఏదో సాధిద్దాం అనుకుంటున్నారా? మీ లక్ష్యాన్ని మీరు చేరుకోవచ్చు.
కాదు సార్, మీ ద్వారా ఏమన్నా మాకు న్యాయం జరుగుతుందని మీ దగ్గరికి వచ్చాం సార్.
నేను న్యాయం చేయడానికే ఉన్నా అబ్బా, అన్యాయం చేయడానికి ఉన్నాం కాదు.
మీరు చెప్పిన మాట సమాధానం పెట్టండి సార్.
కాదు,
సార్, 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 మీరు చెప్పిన మాట సమాధానం సార్. నేను ఇస్తాను సార్, సమాధానం ఇస్తాను సార్. ఇప్పుడు మన సతీష్ రెడ్డి గారు ఉన్నారు సార్, వాళ్ళ తమ్ముడు విష్ణు గారు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చినాం సార్ రిప్రజెంటేషన్. తర్వాత నరసింహ గారికి ఇచ్చినాం సార్. తర్వాత మన అంజయ్య సార్కి ఇచ్చినాము, తర్వాత కలెక్టర్ గారికి ఇచ్చినాము, జేసీ గారికి ఇచ్చినాము, ఎంఆర్ అందరికీ. మీ మాటకే అందరూ ఏమన్నారు, మేము తీసుకోకపోతే కదా అన్నారు సార్. ఈ రోజు ఏమంటే చిన్న ఇష్యూ చేద్దామని చేసినాం సార్, అంతే, ఇంకేం లేదు. ఏం చేయాలి సార్? మా బాధ, మా బాధ.
అన్న, చెప్పు, సబ్జెక్ట్ చెప్పు సార్, చెప్పు, విషయం చెప్పు.
74లో ఈ భూమిని సైనికులకు ఇచ్చారు సార్. వర్షం వస్తారు.
ఒక నిమిషం ఉండు.
నా రోజా, రోజా ఉన్నా. ఉన్నా, ఉన్నా. ఉన్నా, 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 రోజా ఉండు. రోజా ఉండు, నా మాటనా? రోజా ఉండు. ఉన్నా, నా విషయం ఇది రోజా ఉండు, నా విషయం ఉండు.
5 నిమిషాలు.
సార్, ఉండు, ఉండు. సార్, 74లో
అన్న, సబ్జెక్ట్ చెప్పని నా ఒక నిమిషము, విషయం చెప్పని నా.
ఎవరు?